హాయ్ అండి, welcome to Siri Chef. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి పల్లి నువ్వుల లడ్డు అండి. ఈ లడ్డూని ఐదంటే ఐదే నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోవటానికి పాకంతో కానీ, నెయ్యితో కానీ, నూనెతో కానీ వీటి వేటితో పని లేకుండా చాలా సింపుల్ ప్రాసెస్లో చూపిస్తానండి. ఈ లడ్డూని తినటం వలన మనకి నడుము నొప్పి రాకుండా కాళ్ళు నొప్పులు ఇలాంటివి ఏవి రావండి. పీరియడ్స్ టైంలో చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇలాంటి లడ్డూని తినడం వల్ల మనకి ఆరోగ్యానికి చాలా మేలవుతుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ముందుగా స్టవ్ మీద మందంగా ఉండే ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వులను యాడ్ చేసుకుని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని నువ్వులను ఫ్రై చేసుకోవాలండి. నువ్వులు అనేవి త్వరగా వేగిపోతాయి కాబట్టి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని మనము కంటిన్యూగా కలుపుతూ ఉండాలండి. లేకపోతే నువ్వులు అనేవి మాడిపోతాయి. నువ్వులు అనేవి మనకి బాగా చిటపటమని సౌండ్ రావాలి. చూస్తున్నారా, ఇలా ఫ్రై అవ్వాలి మనకి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటిని మనము ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక అరకప్పు పల్లీలను తీసుకోవాలండి. పల్లీలంటే వేరుశనగ పప్పులు. వీటిని కూడా మనము మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని పల్లీలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడ మాడిపోకుండా చూసుకోండి. బాగా ఫ్రై అయితేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. లేకపోతే పచ్చి పచ్చిగా ఉంటే కనుక టేస్ట్ అనేది అంత బాగుండదు. కాబట్టి ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుని ఈ రెండింటిని బాగా చల్లారనివ్వాలండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి కొన్ని నువ్వులను యాడ్ చేసుకోవాలండి. నువ్వులను యాడ్ చేసుకుని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలు పల్లీలను కూడా తీసుకుని కొంచెం పొట్టు తీసుకోవాలండి. లైట్గా కావాలంటే అంతా పొట్టుతో అయినా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. యాడ్ చేసుకుని జారుకి క్యాప్ పెట్టేసుకుని లైట్గా కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోవాలండి. చూసారా, ఇలా బ్లెండ్ చేసి తీసుకోవాలి. చూస్తున్నారా, ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, మరీ మెత్తగా చేసుకోవద్దు. దీన్ని ఇలా ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకో. మిగిలిన పల్లీలు నువ్వులను కూడా తిరిగి మనము జార్లోకి యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకుని అందులోకి నాలుగైదు ఇలాచీని యాడ్ చేసుకోవాలి. అలాగే మనము ఏ కప్పుతో అయితే నువ్వులను తీసుకుంటామో ఆ కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని తురుముకొని తీసుకోవాలండి. ఇక్కడ నేను బకెట్ బెల్లాన్ని తీసుకున్నాను. సన్నగా తురుముకొని ఇలా జార్లోకి యాడ్ చేసుకుని కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. చూసారా, ఇలా మనము కోర్సుగా బ్లెండ్ చేసి తీసుకోవాలి. దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా మనము మిక్సీ పట్టుకున్న పిండిని కూడా యాడ్ చేసుకుని మిగతా అరకప్పు బెల్లాన్ని కూడా యాడ్ చేసేసుకుని మరలా ఒకసారి దీనిని కూడా బ్లెండ్ చేసుకోవాలండి. చూస్తున్నారా, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనము మిక్సీని ఆపుకుంటూ పట్టుకోవాలి.
పట్టుకున్న తర్వాత అంతటిని ఇలా మనము ఒక బౌల్లోకి యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా లడ్డు చుట్టేసుకోవడమే. చూసారా, మనకి లడ్డు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఎలాంటి నెయ్యి కానీ నూనె కానీ ఇలాంటివి ఏమీ యాడ్ చేయకుండా, పాకం పట్టే పని లేకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పల్లీలు నువ్వుల్లో ఉండే ఆయిలే మనకి లడ్డు చుట్టుకోవటానికి చాలా ఈజీగా హెల్ప్ అవుతుందండి. ఎందుకంటే బెల్లం కూడా జిగురుగా ఉంటుంది కదా, లడ్డూని మనము ఈజీగా చుట్టేసుకోవచ్చు. లడ్డు రాదేమో అని అస్సలు భయపడాల్సిన పని లేదండి. చాలా సింపుల్గా మనము లడ్డూలను చుట్టేసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో నేను అవిసె గింజల లడ్డు, బియ్య పిండి పిట్టుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కూడా నేను ఆల్రెడీ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తున్నానండి. లింకుని డిస్క్రిప్షన్లో కానీ కమెంట్ సెక్షన్లో కానీ పిన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఒకసారి చెక్ చేయండి. అవిసె గింజల లడ్డు కూడా మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. ఒకసారి ట్రై చేయండి. ఎదిగే పిల్లలకి మనము ఇలాంటి ఆరోగ్యమైన ఫుడ్డు పెట్టాలండి. ఈ కాలం పిల్లలు చాలామంది కూడా నడుముల నొప్పులు, కాళ్ళు నొప్పులు అని చాలామంది పిల్లల నుంచి పెద్దల వరకు చాలామంది బాధపడుతూ ఉంటారు. పీరియడ్స్ టైంలో అయితే ఇంకా మనం చెప్పాల్సిన పని లేదండి. చాలా వరకు కాళ్ళు నొప్పులు, నడుముల నొప్పులు వస్తూ ఉంటాయి. కాబట్టి నడుము నొప్పి రాకుండా మనము పిల్లలకి జాగ్రత్తగా మనము ఇలాంటి హెల్తీ ఫుడ్ని మనము పెట్టడానికి ట్రై చేయాలండి. ఒకసారి మీరు కూడా ఈ లడ్డూలను ట్రై చేసి మీ ఇంటిల్లిపాదికి పెట్టండి, మీరు కూడా తినండి.
పల్లీలు, నువ్వులు, బెల్లంలో మనకి ఐరను, కాల్షియము, జింకు ఇలాంటివన్నీ పుష్కలంగా ఉంటాయండి. కాబట్టి మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. తప్పకుండా ఒకసారి మీరందరూ ఈ లడ్డూని ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.